నారా చంద్రబాబు నాయుడుతో భేటీ కాబోతున్నారట Jr.ఎన్టీఆర్. Jr.ఎన్టీఆర్ చంద్రబాబుతో ప్రత్యేకంగా భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. అసలు ఈ ఇద్దరు కలిసి భేటీ అవడానికి కారణం ఏంటి? తాజాగా వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతో సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే నారా నందమూరి కుటుంబం కలిస్తే అంతకు మించి కావాల్సింది ఇంకేముంది? కుటుంబానికి సంబంధించిన విషయంలో Jr.ఎన్టీఆర్ ఎందుకో వాళ్ళకి దూరంగా ఉన్నారు. కానీ అలా దూరంగా ఉండడం వల్ల అది ఆయనకు కూడా మరింత బాధగా ఉంది. అందుకే తారక్ చంద్రబాబు నాయుడు కలిసి ప్రత్యేకంగా నందమూరి కుటుంబంలో వచ్చినటువంటి విభేదాలను తొలగించాలి అని అనుకుంటున్నారట. తనకి బాలకృష్ణకి మధ్య ఇబ్బంది అయితే మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం కూడా మరి ఇబ్బంది పడతారు. సో ఈ విషయంలో కాస్తంత ఎక్కువగా అయితే మనకు కనిపిస్తోంది, వినిపిస్తోంది. అందులోనూ మన Jr.ఎన్టీఆర్ తాజాగా తన సినిమాల్లో నంబర్ 1 ప్లేస్ని సాధించారు. ఇక ఆయనకి ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పే పరిస్థితిలో లేరు. Jr.ఎన్టీఆర్ అంటే గ్లోబల్ స్టార్. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్కి సంబంధించి తాజాగా తనని ఇమిటేట్ చేస్తే మాత్రం చాలా కోపం వస్తుందని ఈ సంగతి తెలిసిందే. కాబట్టి ఈ విషయం మాత్రం ఒక్కసారిగా సంచలనం అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఎక్సైటెడ్గా అయితే ఉంటారు. రాబోయే రోజుల్లో మన Jr.ఎన్టీఆర్ రాజకీయంగా కూడా ముందుకు రావాలని కోరుకునేటువంటి వాళ్ళు మన తారక్ ఫ్యాన్స్. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు పిలిపించారని, నందమూరి బాలకృష్ణ అలాగే ఎన్టీఆర్ మధ్య విభేదాలు తొలగించడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. Jr.ఎన్టీఆర్తో ఖచ్చితంగా ఈ విషయంపై మాట్లాడి వాళ్ళ సమస్యకు పరిష్కారం తీసేయాలని ఎదురు చూస్తున్నట్టుగా అయితే సమాచారం.